ఇది కథ కాదు, ఎంతోమంది ఆడపిల్లల జీవితాలలో జరిగిన యథార్థ సంఘటన. వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ ఈ వీడియోని ఇంకొంతమందికి చేరేలా చేస్తుంది.
Mini stories.
నరసయ్యకు ఇద్దరు కుమార్తెలు. వారిది మధ్యతరగతి కుటుంబం. నరసయ్య పెద్దమ్మాయి విమల డిగ్రీ థర్డ్ ఇయర్ మరియు చిన్నమ్మాయి కమల డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు. ఇద్దరు ఆడపిల్లలు ఎంతో అందమైన వారు మరియు తెలివైన వారు. నరసయ్య వ్యసనాలకు బానిస. కూతుళ్లకు చదువు అనవసరం, పెళ్లి చేసేస్తే బాధ్యత తీరిపోతుంది అని ఎప్పుడూ తన భార్య సరోజినీతో అంటూ ఉండేవాడు. పిల్లలు చదువుకుంటే తమ కాళ్ల మీద తాము నిలబడతారు. ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు తేడా లేదండి అనేది సరోజిని. ఒకరోజు విమల మరియు కమల కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా హడావుడిగా ఉంటుంది. ఇంతలో నరసయ్య, నా బంగారు తల్లి రానే వచ్చింది, బాగా చూసుకోండి, తనే నా పెద్ద కూతురు విమల అని వారితో అన్నాడు. విమలకు ఏమీ అర్థం కాలేదు. ఇంతలో తన తల్లి వారందరికీ కాఫీ ఇవ్వమనడం, వారు ఆమెను చూసి మాకు పిల్ల బాగా నచ్చింది, త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం అని చెప్పడం చకచకా జరిగిపోయాయి. వారు వెళ్ళిపోయిన తర్వాత నరసయ్య విమలతో, నువ్వు చాలా అదృష్టవంతురాలివి తల్లి. అబ్బాయి కొన్ని రోజుల క్రితం నువ్వు కాలేజీ నుంచి వస్తుండగా చూసి ఇష్టపడ్డాడట. పెళ్ళంటూ చేసుకుంటే నిన్ను తప్ప ఎవరినీ చేసుకోనని పట్టుబట్టి మరీ తన తల్లిదండ్రులను ఒప్పించుకొని పెళ్లి చూపులకి వచ్చాడు. పైగా వారిది మనకంటే చాలా ఉన్నతమైన కుటుంబం. ఇంతకంటే ఏం కావాలరా తల్లి? కాకపోతే వయసులో నీకంటే ఒక పన్నెండు సంవత్సరాలు పెద్దవాడు. పైగా మన కమలకు కూడా అతనే మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని అంటున్నాడు. ఇంతకంటే ఏం కావాలరా తల్లి? అందుకే వెంటనే సంబంధం నిశ్చయం చేశా అని చెప్పాడు. దానికి విమల, నాన్న, నేను ఒక సంవత్సరం చదువుకుంటే నా చదువు పూర్తవుతుంది. తర్వాత నాకు ఉద్యోగం కూడా వస్తుంది. నా పెళ్ళికి అప్పుడే తొందరేంటి నాన్న అని అనగా నరసయ్యకు విపరీతమైన కోపం వస్తుంది. ఎంత పెద్దదానివైపోయావే, తండ్రి మాటకు ఎదురు చెప్తావా అని తల్లి సరోజిని సైతం భర్తకే మద్దతిస్తుంది. చేసేదేమీ లేక విమల అయిష్టంగానే సరే అనడం, సుధీర్తో పెళ్లి జరిగిపోవడం చకచకా జరిగిపోయాయి. పెళ్ళైన మొదట్లో తన అత్తమామ, భర్త మరియు ఆడపడుచు తనతో బాగానే ఉండేవారు. ఒకరోజు వారింటికి ఒక దూరపు బంధువు వస్తాడు. నాకు సుధీర్కి పెళ్లి సంబంధాలు చూస్తున్నట్టు ఒక మాట చెప్పాల్సింది. నా బంధువుల్లో ఇంతకంటే అందమైన అమ్మాయిలు, ఎక్కువ కట్నం ఇచ్చేవారు చాలామంది ఉన్నారు. మీరు పోయి పోయి ఇలాంటి మధ్యతరగతి కుటుంబంతో సంబంధం కలుపుకున్నారేంటి అనగా, దానికి సుధీర్ అమ్మ మరియు చెల్లి, అవునండి, కానీ ఏం లాభం, వీడే ప్రేమ ప్రేమ అని మా చేతులు కట్టేశాడు. పైగా వీడి వయసు కూడా ఎక్కువ కదా, చేసేదేమీ లేక ఒప్పుకున్నాం అని అన్నారు. ఆ మాటలు విన్న తర్వాత రోజు నుంచి విమల అత్త మరియు ఆడపడుచు, నువ్వు మా అంతస్తుకి తగిన దానివి కాదని, కట్నం తేలేదని ప్రతి చిన్న విషయానికి తనని వేధిస్తూ, విసిగిస్తూ, బాధ పెడుతూ ఉండేవారు. విమల మౌనంగానే వీటన్నిటిని భరించేది. విమల అత్త మరియు ఆడపడుచు సుధీర్కి తన మీద లేనిపోని అబద్ధాలు చెప్పి వాళ్ళ మధ్య గొడవలు సృష్టించడం మొదలుపెట్టారు. సుధీర్ ఒకసారి కోపంలో విమలపై చేయి చేసుకునేవాడు. ఒకరోజు నరసయ్య తన భార్య మరియు చిన్న కూతురు కమలతో కలిసి విమల వైవాహిక జీవితం చూడడానికి తన అత్తగారింటికి వస్తారు. విమల బక్కచిక్కిపోయి ఉంటుంది. తన తల్లిదండ్రులను చూడగానే పరుగు పరుగున వారి దగ్గరికి వెళ్లి తల్లిని గట్టిగా పట్టుకొని బోరున విలపిస్తుంది విమల. సరోజిని, ఒళ్ళంతా ఈ గాయాలేంటి తల్లి అని అనగా ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ తన తల్లికి చెప్పింది విమల. తన తల్లి తండ్రి మాత్రం నువ్వే ఓర్పుగా నీ భర్తని, నీ అత్తామామని, ఆడపడుచుని మార్చుకోవాలని సలహా ఇచ్చారు. దానికి విమల నేనిక్కడ ఉండలేనమ్మా అని అంటే, భర్తను వదిలి వస్తే ఈ సమాజం ఆడపిల్లను ఎలా చూస్తుందో తెలుసా? పైగా పెళ్లి కావలసిన మీ చెల్లి గురించి ఏమైనా ఆలోచించావా? కొంత ఓపిగ్గా ఉండాలి తల్లి అని ధైర్యం చెప్పి విమలను అక్కడే వదిలి వెళ్ళిపోయారు. వారి చిత్రహింసలు ఒకరోజు మితిమీరిపోయాయి. విమలపై దొంగతనం అభియోగం మోపి విపరీతంగా కొట్టారు. ఆ దెబ్బలకి స్పృహ తప్పి పడిపోయింది. విమల తన తల్లిదండ్రులకు కబురు పెట్టగా నరసయ్య అత్తగారింటికి వచ్చి తన కూతురు అలాంటిది కాదని వివరించేలోగా డబ్బు మరియు బంగారం దొంగిలించి మీకే ఇచ్చి ఉంటుంది, గతిలేక మీరు తీసుకొని ఉంటారు అని నరసయ్యను కూడా దుర్భాషలాడి నువ్వు ముందు బయటికి నడుస్తావా లేదా అని విమల అత్తామామ నరసయ్యను అనగా విమల నాన్న నేను కూడా మీతో వచ్చేస్తాను అని దీనంగా ప్రాధేయపడింది. ఇల్లు మొత్తం దోచుకోవడం అయిపోయిందిగా, ఇక బయలుదేరు మహాతల్లి అని అనగా దానికి నరసయ్య మౌనంగా తలదించుకొని వెనుదిరిగాడు విమల వైపు బాధగా చూస్తూ. అప్పుడు విమల అత్తమామ, ఎందుకు దాన్ని ఇక్కడే వదిలేసి వెళ్తున్నావు? ఓహో, దాన్ని తీసుకెళ్తే ఇక ఈ ఇంటి నుంచి డబ్బులు రావు కదా, ఎందుకు తీసుకెళ్తాడులే అని అన్నారు. సమాజం గురించి భయపడి నరసయ్య తన కూతుర్ని అక్కడే వదిలేసి బాధగా తన ఇంటికి తిరిగి వచ్చాడు. మరుసటి రోజే విమల కూడా తన పుట్టింటికి చేరింది. శవమై నరసయ్య మరియు అతని భార్య తమ కూతురు విగత జీవిగా పడి ఉండటం చూసి హతాశులయ్యారు. నరసయ్య ఏడుస్తూ, విమల, నువ్వు చక్కగా చదువుకుంటాను నాన్న అని అడిగినా నీకు పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోతుంది అని భావించాను. అత్తింటి వారు పెట్టే బాధలు తట్టుకోలేక నేను కూడా నీతో వచ్చేస్తాను నాన్న అని అన్నప్పుడు ఈ సమాజం గురించి ఆలోచించానే తప్ప నీ బాధను అర్థం చేసుకోలేక నిన్ను శాశ్వతంగా దూరం చేసుకున్నాము తల్లి. ఆడపిల్లంటే భారం అని అనుకున్నానే తప్ప ఆడపిల్లంటే బాధ్యత అని నాకు ఇప్పుడు అర్థమైంది అని బోరున విలపించాడు. కానీ ఏం లాభం, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆడపిల్లలు భారం కాదు, బాధ్యత. వారి కలలను గౌరవించండి, వారికి సొంతంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఇవ్వండి. సమాజం కన్నా ముందుగా తల్లిదండ్రుల మద్దతు వారికి ఎంతో అవసరం.